హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇక్కడ ఏం జరుగుతుందో చూస్తారు కదా. ఇది బుర్రకాయ, సోరకాయను ఎండబెట్టినాక బుర్రకాయ అంటారు. అయితే ఇప్పుడు ఇది ఈతకు తయారు చేస్తుండ్రు, ఈత కోసం. ఒకటేమో కింద పెట్టిర్రు చూడండి. ఇదేమో ఈ ఈ సంచి ఉంటుంది కదా, బస్తా సంచి, యూరియా సంచులే కానీ
యూరియా సంచి.
యూరియా సంచి, అటువంటి సంచిని కట్ చేసి సన్నగా పొడుగా కట్ చేసి కింద ఒకటి గుండ్రగా అల్లిండ్రు ఫస్ట్. తర్వాత ఇగో మీదికి ఒకటి అల్లిండ్రు,
ఇది ఒక చేత మీద ఇట్లా.
మీదికి ఒకటి అల్లిండ్రు. అల్లి ఇప్పుడు కింద ఒకటి మీద ఒకటి ఇట్లా రౌండ్గా పెట్టి కడుతుండ్రు చూడండి. ఇది గోపులపురం గ్రామము, మండలము బుగ్గరమా, బుగ్గారం మండలం, జిల్లా జగిత్యాల జిల్లా.
బుగ్గారం. జగ్త.
ఇక్కడ మేము ఒక పొలాల దగ్గర ఊరవతల ఉన్నాము. ఇది తాడు చూడండి, కొబ్బరి తాడు, కొంచెం కొబ్బరి తాడు తీసుకోవాలి. ఇవి ఎట్లాంటివి అంటే బంగ్లా బిల్డింగ్ కడుతుంటే
పరంటే కట్టేటి.
పరంచకు కడతారు ఈ తాళ్ళు. అటువంటి తాళ్ళు ఐదు రూపాయల కోటి ఉంటుంది. రెండు తీసుకొచ్చినాము. ఇదొకటి సొరకాయ, పైన ఇట్లా పొడుగ్గా నిలబెట్టి చూడండి, ఇంకా పెద్దగా ఉంటుంది సొరకాయ. లోకల్ సొరకాయ అయితే పెద్దగా ఉంటుందా, చాలా పెద్దగా ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది. ఇది కూడా ఓకే పిల్లలకు, ఓకేనా?
అదే ఓకే.
పిల్లలకు నడుముకు కట్టుకొని ఈతకు పోతారు ఊర్లల్లో, గ్రామాలల్లో.
అట్లా.
ఓకే, మెల్ల మంచిగా కట్టండి.
అలుపు చెయ్యి, ఇది చెయ్యి ఇక.
అయితే ఈత ఏ విధంగా నేర్చుకున్నాడంటే అప్పట్లో అయితే ఈ చిక్కం అంటారు కదా, ఈ చిక్కం కట్టేటప్పుడు ఎట్లా కడుతుండ్రంటే ఇక్కడ ఫస్ట్ ముడేసిండ్రు, ముడేసిరండి. ఇక్కడ ఈ గుండ్రటి దానికి ముడేసి ఇట్లా దీని లోపటి నుండి తీసి మళ్ళీ తర్వాత ఈ లోపటి నుండి తీసి ఇట్లా మళ్ళీ ఉల్టా దాన్ని ఈ తాడు కింది నుండి తీసిండ్రు. తీసి ఇంకో మళ్ళీ పైకి వేసిండ్రు. మళ్ళీ అటు సైడు కొంచెం తిప్పండి, ఇట్లా చూడండి, ఇగో ఇటు చూడండి, ఇట్లా ఆ విధంగా చిక్కం కట్టాలి ఈత కోసము. కష్టమే ఉన్నది, చాలా కష్టం ఉంది. ఇప్పుడు ఎట్లుందంటే బెలూన్ తోటి పిల్లలకు ఫీజు కట్టి పంపించడము, వాళ్ళు ఆ నీళ్ళలో నెట్టేస్తారు, పిల్లలు ఆడాలి, అట్లా అయిపోయింది. ఇది అంతకుముందు
వేసుకుంటూ వేసుకుంటారా ఎంత సీలింగ్.
ఈ విధంగా ఈ తప్పకుండా ఇది ఉంటేనే ఈతకు పోవాలి అప్పటి రోజుల్లో. ఎండాకాలం వచ్చిందంటే చాలు, చల్లగా నీళ్ళకు చల్లగా ఆడాలి అంటే మధ్యాహ్నం వేళ చల్లగా ఆడి, ఆ తర్వాత బుర్రకాయ అందరు ఫ్రెండ్స్ కలిసిపోదురు. మళ్ళీ ఇంటికి వచ్చి పడుకోవడం కొద్దిసేపు రెస్ట్ సెలవులల్లా. ఇంకో విషయం ఏంటంటే హాలిడేస్లలో ఇంటికి వస్తే తప్పకుండా ఈ సంవత్సరం ఈత నేర్చుకోవాలి పిల్లలు అని ఒకటి పెట్టుకొని ఈత నేర్చుకోవడం,
దీంతో నేర్చుకున్నాను.
దీంతో నేర్చుకోవడం తప్పకుండా. మళ్ళీ ఇంకెట్లా అంటే ఈత నేర్చుకునేటప్పుడు ఈ బుర్రకాయ వెనక కడతారు కదా, కట్టినాక బావి దగ్గర అందరూ ఉంటారు కదా, పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఉంటారండి తప్పకుండా.
పెద్దలు
అయితే ఆ బుర్రకాయ ఉన్న వాళ్ళను నెట్టేద్దురు తెలియకుండానే, బావిలో నెట్టేసేది నెట్టేసేది
దొబ్బితే పడతారు,
ఇట్లా నెట్టే చూడకుండా నెట్టేస్తే అలా పడితే కథం, అది బుర్రకాయ ఉంటుంది, పైకి తేలుతారు, నీళ్ళల్లో కాళ్ళు ఆడియాలి, అట్లా చేతులు ఆడియాలి, ఇట్లా నీళ్ళు ముందుకు అనుకోవాలి కదా.
కాళ్ళు చేతులు
తర్వాత వెనక కాళ్ళనేమో ఇట్లా పైకి కిందికి కిందికి మీదికి కొట్టాలి.
కిందికి మీదికి కొట్టాలి.
ఇట్లా రెండు సమానంగా కూడా కొడతారు అట్లద్దా
అద్దు అట్లా అద్దు కానీ ఒకటి కోటి కొడితేనే మంచిది.
మంచిగా. ఇట్లా రెండు కొట్టి రెండు ఒకటేసారి ఇట్లా నీళ్ళు మన పొట్ట కిందికి నెట్టుకుంటారు నీళ్ళు. తర్వాత ఒకటి కాలు పైకి కిందికి ఇట్లా కొట్టినా కూడా తప్పకుండా చేతులతోటి నీళ్ళు పొట్ట కిందికి తీసుకోవాలి కదా,
పొట్ట పొట్ట కిందికి తీసుకుంటే మనిషి మీదికి లేపుతాడు.
మీదికి లేస్తారు. పొట్ట కిందకి నీళ్ళు తీసుకుంటే మనిషి పైకి లేస్తుంటారు. తర్వాత నోట్లకు నీళ్ళు పోతుంటాయి, మింగొద్దు, ఉంచాలి ఇట్లా ఉప్పు అని ఇట్లా ఉంచుతుంటే ఇట్లా పొడుగ్గా పడుతుండే నీళ్ళు. అట్లా చేస్తారు ఈత నేర్చుకునేటప్పుడు. మేము పోయినాము ఈతకు నేర్చుకోవడానికని భయపడ్డాము, నన్ను కూడా నెట్టేసిర్రు తెలియకుండా. అమ్మో ఇంకేమైనా ఉందో ఒక్కసారి పోయి వచ్చిన బావిలో కొట్టుకుంటా అంటే ఇక మళ్ళీ ఇంతవరకు బావి దగ్గరికే పోలేదు, అంత భయం. ఇక ఫీజు కట్టి ఈత నేర్చుకోవాలి అంటే ఇక అప్పుడు ఇంత లేదు, అదేంటి బావిల దగ్గరికే పోడు. ఇక మా బాపు చాలా భయపడుతుండే పిల్లలు ఎట్లా అని, అట్లా ఈత రాకుండా అయిపోయింది ఫ్రెండ్స్. నాకు సైకిల్ తొక్కడం అంటే ఇష్టము, ఈత నేర్చుకోవాలని కూడా ఇష్టం ఉంటుండే. సైకిల్ రాలేదు, ఈత రాలేదు. సైకిల్ కొంచెం తొక్కి తొక్కి వదిలిపెట్టిన. ఇట్లా సైకిల్ తొక్కుతుంటే ఎట్లా అంటే
రెండు మలకలు వడందా సైకిల్ అనేది రాదు.
రాదు. అయితే పడితేనే సైకిల్ వస్తుంది, బాయిలా పడితేనే ఈత వస్తుంది.
ఈత వస్తుంది.
<laughs> బుర్రకాయ కట్టుకొని పడాలి, పట్టిగా పడద్దు. అయితే ఇంకొకటి ఈతల ఎంతసేపు నిలబడచ్చు నీళ్ళల్లా? ఐదు నిమిషాల, పది నిమిషాల, అర్ధ గంటనా?
పది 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 పదిహేను నిమిషాలు నిలబడాలి.
ఎంతసేపు అయినా నిలబడచ్చు కదా. కాలు కింద కొట్టాలి, అటు ఇటు కదిలియాలి.
అది
ఒక ఈతకు ముందుకు ఇట్లా పోకుండా ఉన్నప్పుడు, ఒక దగ్గర ఉన్నప్పుడు కింద కాళ్ళు ఆడిస్తే ఎంతసేపు అయినా నీళ్ళలో నిలబడచ్చు. అంటే మనం నిలబడే ఉంటాము, కింద కాళ్ళు ఆడుతుంటాయి.
కాళ్ళు ఆడుతాయి.
కాకపోతే ఏంటంటే దమ్ము వస్తుంది కావచ్చు కదా, కాళ్ళు నొప్పులు వస్తాయి, దమ్ము వస్తుంది కాబట్టి దమ్ము వస్తుంది, ఎక్కువసేపు ఉండలేకపోతాం కావచ్చు, మళ్ళీ ముందుకు వెళ్ళిపోతుంటాం.
దమ్ వస్తుంది, దమ్మే వస్తుంది.
కొంతమంది ఇట్లా నీళ్ళు ఇట్లా అంటారా, బయటకు అంటారా? ఈత
ఎట్లా ఇట్లన్నా సరే ఇట్లన్నా సరే.
ఇట్లా అన్నా సరే. కొంతమంది ఇట్లా కూడా
ఇట్లా అంటే ఇట్లా అంటేనేమో బాగా లగాన్ తిరుగుతారు ముంగడికి,
ఇట్లా అంటే ముందుకు స్పీడ్ పోతారట, ఇట్లంటే
ముందు స్పీడ్ జర కమ్మి
తక్కువ స్లో.
స్లో.
భలే ఉన్నది ఈత నేర్చుకోవడం అంటే, విచిత్రంగా ఉన్నది. ఈత శాస్త్రము తెలుసా అని అంటారు, అందరికీ తెలియదు ఈత శాస్త్రము. ఈత కొట్టి నీళ్ళ నుండి బయటకు రావడం, ప్రాణం రక్షించుకోవడం అంటే ఈత శాస్త్రం. అట్లా ఫ్రెండ్స్ చూడండి ఎంత వరకు కట్టిరో, ఇంకా కొద్దిసేపట్లో కంప్లీట్ అయిపోతుంది. చూడండి బుర్రకాయకు సోరకాయకు ఏ విధంగా చిక్కం కడుతుండ్రో. ఇది పైనుండి వచ్చింది, ఇది లోపల నుండి వచ్చింది. ఈ విధంగా ఇట్లా ఈత కోసం బుర్రకాయను ఆ విధంగా తయారు చేసుకోవాలి. ఆ గుండ్రటి దాని నుండి లోపల నుండి తీయాలి. ఖర్చు లేని పని, ఖర్చు లేకుండా ఈత నేర్చుకోవచ్చు, ఖర్చు లేకుండా ఈత కొట్టడానికి చిక్కం తయారు చేసుకోవచ్చు. బెలూన్ అవసరం లేదు, బెలూన్కు డబ్బులు అవుతాయి, సోరకాయకు డబ్బులు కావు. హెల్ప్ చేయమంటారా? పైకి లాగా అటేనా? ఇంకొక లైన్ అయితే అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్, బుర్రకాయ కట్టడం అయిపోయింది తాడుతోటి. దీన్ని ఎట్లా నడుముకు కట్టుకోవాలో చూపిస్తున్నాం చూడండి. ఈత శాస్త్రము నేర్చుకోవడానికి ఈ పాత పెద్ద మనుషులు ఉండాలి. వీళ్ళుంటే ఇటువంటి కట్ అల్లుతారు, మనకు ఎట్లా కట్టుకోవాలో చూపిస్తారు, నేర్పిస్తారు. ఆ తర్వాత ఇప్పుడు బెలూన్ తోటి కదా, బెలూన్ తోటి నేర్చుకుంటారు కదా. ఇప్పటి రోజులు బెలూను, పాత రోజులు ఈ విధంగా ఇగో ఇట్లా నడుముకు చుట్టూ తిప్పి కట్టాలి, గట్టిగా ముడేయాలి. అయితే ఇట్లా కట్టినప్పుడు ఇది పొడుగు కడతాం కాబట్టి ఇటు నడుము మునగనీయది నీళ్ళల్లో, తల మునగనీయది, కనుక నీళ్ళ పైకి తేలే అవకాశం ఉంటుంది మనము. తర్వాత ఇగో కింద కట్టడం అయిపోయింది, ఇప్పుడు పైకి కట్టాలి. కట్టాలి, ఇట్లా పైకి కట్టుకోవాలి. ఈత శాస్త్రానికి ఖర్చు లేకుండా పని. ఇప్పుడున్న ఈత శాస్త్రానికి వేలకు వేలు ఫీజులు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. Okay, bye bye.